ఏందయ్యా చూస్తున్నావా? తీసుకో.
ఆయన నాకు వద్దులే, మా అన్నకి.
అన్నకి ఇస్తానులే, ఇది తీసుకోయ్యా.
ఈలే.
ఈ నీ కోసం కలిపాను, తీసుకోయ్యా.
ఆయన అయ్యి అన్నకి ఆయన నేను తీసుకుంటాలే.
ఈ అన్నకి ఇస్తాలే, నువ్వు తీసుకో.
ఆహా, వద్దులే, ఆయన నేను తాగుతాలే.
ఏదైతే ఏమ్మా, ఇటు నేను తీసుకుంటా, ఆయన కదంటే. అది సరేరా, ఏ గ్లాస్ అయితే ఏమి?
ఏం లేదనా, ఒక్క నెల క్యాంప్ అని చెప్పేసి లక్ష్మిని తీసుకొని వెళ్ళా. అది ఆరింట్లో తెలిసిందా అని చెప్పి డౌట్ కొడుతుంది.
అయినా నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందిరా?
ఇంకా మజ్జిగ ఇచ్చేటప్పుడు ఆ మజ్జిగలో కలిపిచ్చేసింది.
ఒరే, ఇప్పుడు నా పరిస్థితి ఏందిరా? మా
ఎందుకు నాకు పిలుస్తున్నావా?
నా బాధ నాది కదా.
ఏమన్నా?
ఇందాకేదో మజ్జిగలో కలిపావంట, ఏందమ్మా అదే?
ఏంలే, ఆయనకి మసాలా మజ్జిగ అంటే ఇష్టం, అందుకని చెప్పి కొంచెం మసాలా కలిపిచ్చా మజ్జిగలో, అంతే.
No, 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 no.